Hi friends, good morning, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ వ్లాగ్ వచ్చేసి థర్డ్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. అంటే టూ డేస్ లేట్ అయిందండి వీడియో ఎడిటింగ్ ఇవన్నీ వల్ల. ఇక్కడైతే చూడండి, ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ అంటే బయట ముగ్గది వేసి గుమ్మం పూజించి అంతా వచ్చి లోపలికి వచ్చిన తర్వాత ముందు రోజు నైట్ వచ్చేసి పూలన్నీ కూడా ఇలా గుచ్చి పెట్టుకున్నాను. పండగ కానీ ఇంట్లో ఏదన్నా చేస్తుంటే కిచెన్ అనేది ఇలానే ఉంటుంది కదా, కిచెన్ అయితే ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా పూజించుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ పొంగల్ అయితే పెడుతున్నాను అనమాట. పొంగలు పెట్టి ఇంకా ఇంట్లో పని అంతా కూడా చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే పిల్లలు లేచే టైంకి స్కూల్కి వెళ్ళే టైంకి అవ్వాలి అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేశాను అనమాట. కాకపోతే చాలా వరకు ట్రై చేశాను పిల్లలు వెళ్ళేటప్పటికి చెయ్యాలి, పూజ చేయాలి అని, కానీ పాసిబుల్ అయితే అవ్వలేదు. ఇక్కడైతే చూడండి, పులిహోరకి అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పప్పుర్నాల పిండి, గుగ్గులకి, పులిహోరకి మొత్తం సిద్ధం చేసి గారెపిండి అయితే వేసుకున్నాను. అన్నం అయితే ఒక పక్క అవుతుంది, పొంగల్ కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇవన్నీ అయ్యేలోపు అమ్మవారిని డెకరేట్ చేసుకుందాము అని చెప్పేసి కిచెన్లో నుంచి అయితే వచ్చానమాట. పిల్లలు లేచేటప్పటికి అంతా కూడా అయిపోవాలని చాలా వరకు ట్రై చేశాను. కాకపోతే పిల్లలు వెళ్ళేటప్పటికి చాలా పాసిబుల్ అవ్వలేదండి. ఇక్కడైతే కొంచెం వర్క్ మాత్రమే అయ్యింది. ఇంకా పిల్లలు వెళ్ళేటప్పటికి అవ్వలేదని చెప్పేసి నిదానంగా చేసుకుందాము అని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. చూడండి, ఇక్కడైతే అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. పొంగలి ఇవన్నీ అయ్యేలోపు అమ్మవారిని డెకరేట్ చేసుకుందాము, మళ్ళీ లేట్ అయిపోతుంది, ట్వెల్వ్ అయ్యేటప్పటికల్లా పూజ అయిపోవాలి, వాయనం అంతా ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడైతే త్వరగా స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ అమ్మవారిని డెకరేట్ చేసుకున్నాను. పిల్లలు లేచి రెడీ అయిపోయారు. ఇక్కడ ఏంటి అంటే పిల్లలు వెళ్ళేటప్పటికి అవ్వలేదు కాబట్టి పిల్లలు మామూలుగా దండం పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడైతే మా వారి చేత నేను కంకణం కట్టించుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ దీపారాజన అయితే వెలిగించాను. దీపారాజన వెలిగించిన తర్వాత కంకణం కట్టించుకున్నాను మా హస్బెండ్ చేత. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను ఇలా అమ్మవారిని డెకరేట్ చేసి ఇలా పూజ చేయాలని ఎన్నో సంవత్సరాలుగా అయితే అనుకుంటున్నాను పెళ్ళయిన దగ్గర నుంచి. కానీ నాకు ఇప్పటికీ పాసిబుల్ అయిందనమాట. ఇది కూడా చేసేంత వరకు నేను చేస్తానా, చెయ్యనా, చెయ్యగలనా లేదా, ఈసారన్నా కుదురుతుందా లేదా అని చెప్పేసి చాలా భయపడ్డాను అనమాట. కాకపోతే మొత్తానికి నేను అనుకున్నదైతే సాధించాను. అమ్మవారిని అయితే చాలా బాగా డెకరేట్ చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే అమ్మవారికి ఎలా డెకరేట్ చేసుకొని రూపది కూడా తెచ్చుకున్నాను అనమాట.
మీ అందరూ కూడా శ్రావణ శుక్రవారం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి అండి. లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి సజెషన్ అవుతుంది అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన ఛానల్ ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. ఓకేనండి. ఇంతకీ అమ్మవారిని నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను, నా వ్లాగ్ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను నాకు తెలిసిన నాకు వచ్చిన కొన్ని మంత్రాలతో అయితే అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే మాకు తమిళనాడులో కాబట్టి ఎక్కువ తాంబూలానికి వస్తారో రారో అన్న ఐడియాతో ఉన్నాను. కాకపోతే తాంబూలానికి అయితే వచ్చారు. వాళ్ళకి ఏంటి అంటే తాంబూలం తీసుకునేటప్పుడు కొంతమందికి కెమెరా ముందుకు రావటం అది ఇష్టం ఉండదు కదా, కాబట్టి వాళ్ళకి నార్మల్గా తాంబూలం అయితే ఇచ్చేసాను.
తాంబూలంలో మన ఆనవాయితీ ప్రకారం తాంబూలం ఇచ్చేటప్పుడు మనం పసుపు, బొట్టు, గంధం ఇవన్నీ పెట్టి మనం వాళ్ళకి ఏంటి అంటే తాంబూలంలో మనం కంకణం అంటే మనము పసుపు దారం ఉంటుంది కదా, తొమ్మిది పోగులు పోసి చేస్తాం కదా, అదొక పసుపు దారము, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, తాంబూలం, చీర, జా మీరు ఏది పెట్టాలనుకుంటే అది, జాకెట్ ముక్క, ఇవన్నీ కూడా ఇచ్చేటప్పుడు గుగ్గిళ్ళు అయితే కంపల్సరిగా ఇవ్వాలి కదా. అలానే ఇచ్చి ఇస్తున్న వాయనం పుచ్చుకుంటున్న వాయనం అని చెప్పేసి నేను వాళ్ళకి వాయనం అయితే ఇవ్వటం జరిగిందనమాట. ఆ క్లిప్ని అయితే దీంట్లో యాడ్ చేయలేదండి, ఎందుకంటే అందరికీ కూడా ఇష్టం ఉండదు కదా. మనం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో కాబట్టి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి నేను వాళ్ళది అయితే ఇక్కడ పోస్ట్ చేయలేదు. నేనైతే వాయనం అయితే ఇచ్చేసుకున్నాను. వాయనం ఇవ్వటం ఏంటంటే కొంచెం లేట్ అయిందనమాట. వాళ్ళు కొంచెం బయటకు వెళ్ళటం వల్ల నాకు లెవెన్ ఫిఫ్టీన్ కల్లా వ్రతం అయితే అయిపోయింది. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఇంకా వాళ్ళకి వాయనం ఇచ్చిన తర్వాత త్రీ థర్టీ అప్పుడైతే నేను భోజనం అయితే చేశాను అనమాట. ఆ రోజైతే చాలా హ్యాపీ అనిపించింది. పూజ చేసినందుకు నాకు ప్రతిఫలం అయితే దక్కిందనమాట. అది ఏంటి అన్నది నెక్స్ట్ కొన్ని డేస్ తర్వాత అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. అమ్మవారిని చాలా బాగా అలంకరించి కోరిక అయితే నెరవేరింది నాకు. మళ్ళీ ఇంకా ఎప్పటికైనా కూడా ఇలానే చేసుకోవాలని కోరుకుంటూ మీ ముందుకైతే ఈ వీడియోని పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీ అందరికీ కూడా వ్లాగ్ అనేది ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే షేర్ చేయండి.
అయితే నాకు కొన్ని వచ్చిన మంత్రాలతో అయితే నేను అమ్మవారిని ఇలా అయితే పూజించుకున్నాను అనమాట.
కిరణ్
ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టడానికి చూడండి నా తిప్పలు. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా కొబ్బరికాయ అనేది నాకు కొట్టడం చాలా కష్టం అనమాట.
దాంతో నీకు తొందరగా ఏం కాదు, పాడేవారు.
ఎంత కొట్టినా కూడా నాకు కొబ్బరికాయ అనేది పగలదండి. అందుకని చెప్పేసి మా హస్బెండ్ పక్కన డైరెక్షన్స్ అనమాట.
కొంచెం గోదావరి
నేను కొడతారా మీరు అని అడిగితే, లేదు నువ్వే కొట్టాలి అని చెప్పేసి నా చేతే కొట్టించారు.
ఇందులో పళ్ళు
తను పక్క నుండి డైరెక్షన్స్ ఇస్తున్నారు, అలా కొడుతున్నావు ఇలా కొడుతున్నావు అని.
అద్దం పగలాలి. అదే
ఇక్కడ నేనైతే చెప్తున్నాను అనమాట. నాకు కొబ్బరికాయ కొట్టడం అంటే అసలు ఎన్ని కొట్టినా కూడా పగలదు.
తగ్గిపోతుంది పైన పగలదు.
లాస్ట్ ఫ్రైడే కూడా అంతేనండి. కొబ్బరికాయ కొడుతుంటే మా హస్బెండ్ ఆ రోజు ఇంట్లో లేరనమాట. కొట్టి కొట్టి పది నిమిషాలు అయితే కొబ్బరికాయ కొట్టినా కూడా ప పగలలేదనమాట. ఇక్కడైతే మొత్తానికి ఒక నాలుగైదు దెబ్బలు వేయగానే కొబ్బరికాయ అయితే పగిలింది. సక్సెస్ఫుల్గా అయితే నా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అసలు అసలు ఫోన్లో కానీ డైరెక్ట్గా చూసినా కూడా ఎవ్వరు పట్టిన అమ్మవారిని చాలా బాగా డెకరేషన్ చేశావు. మా హస్బెండ్ అయితే నిజంగా మనం ఏంటంటే టీవీలో చూసినట్టే ఉంది అమ్మవారు అని చెప్పేసి నాకు ఒక కాంప్లిమెంట్ అయితే ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంతా కూడా చూసుకొని ఇది చేసింది నేనేనా అని చెప్పి ఆలోచిస్తూ కూర్చున్నాను అనమాట. అంత బాగా అనిపించింది, పీస్ఫుల్గా అనిపించింది, ఆ మనసుకి కూడా చాలా హాయిగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకున్న కోరిక ఇప్పుడు నెరవేరింది కాబట్టి చాలా ఆనందం అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే నేను ఇంత బాగా పూజ చేసుకోవటానికి కానీ ఇవన్నీ చేయటానికి కూడా మా హస్బెండ్ సపోర్ట్ అయితే చాలా బాగా ఉందన్నమాట. దీనికి కావాల్సినవన్నీ కూడా త్రీ డేస్ టైం అయితే పట్టింది. అంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి మనం, ఇలా చేసుకోవాలి అంటే దీనికి కావాల్సినవన్నీ కూడా తెచ్చిపెట్టుకోవాలి, ఇల్లు క్లీన్గా పెట్టుకోవాలి కదా. చాలా బాగా అయితే సపోర్ట్ చేశారు. నేనైతే చాలా బాగా ఆనందంగా ఉన్నానన్నమాట. చా అంటే ఇంత బాగా చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ కూడా నేను అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకున్నాను, నా వ్లాగ్ అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, తనకు పెట్టిన శారీ వచ్చేసి పైన ఉన్న శారీ ముత్తైదువుకు పెట్టాను అనమాట. కింద ఉన్న శారీ వచ్చేసి అమ్మవారికి పెట్టాను. ఇక్కడైతే చూడండి లుక్ అనేది మీకు బయట నుంచి అయితే చూపిస్తున్నాను. లుక్ అయితే ఇలా ఉందన్నమాట. పండగ కానీ ఏదన్నా ఉంటే ఇల్లు అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేయండి. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా వ్లాగ్ అనేది ఎలా అనిపించింది, అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకున్నాను ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే మీ కామెంట్స్ అనేది నాతో షేర్ చేసుకోండి.
ఇక్కడైతే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. మీ అందరూ కూడా చేసుకున్నారా లేదా అన్నది కామెంట్స్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. చూడండి, అమ్మవారికి నేను పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇలా అయితే చూపిస్తున్నానండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో తప్పకుండా అయితే చెప్పండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then take care, bye bye, thank you for watching, bye bye friend.